Hi my dear family, welcome to Sandhya's channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక సరికొత్త ఎగ్జిబిషన్కి అయితే మా పిల్లల్ని తీసుకొని వచ్చేసానండి. ఏముంది, మామూలేగా అన్ని ఎగ్జిబిషన్స్ ఒకేలా ఉంటాయి, ఇందులో ఏముంది వింత అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలు వేసినట్టే. మన రాజమండ్రిలో కాశ్మీర్ జలకన్య అనే ఎగ్జిబిషన్ పెట్టారండి. పేరులోనే కాదండి, లోపల కూడా నిజంగా కాశ్మీర్ అందాలను చూపించారు. మరి ఈ హాట్ హాట్ వెదర్లో కూల్ కూల్గా నిజంగా కాశ్మీర్ అందాలను, చల్లదనాన్ని తీసుకువచ్చేశారు. ఒక్కసారి మీరు కూడా వచ్చి చూడండి, ఆ అందాలను మీరు కూడా తిలకించవచ్చు. చూస్తున్నారుగా మీరు, పక్కనే కాశ్మీర్లో ఉన్నట్టు ఆ మంచుని ఏర్పాటు చేశారు, మొక్కల్లో అలాగా తెల్లదనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే మొత్తం అంతా కూడా శాండ్తోనే నింపారు. ఈ ఎంట్రన్స్ తర్వాత మనకంతా కింద శాండ్ ఒకటే ఉంటుంది, ఇసుకలో నడిచినట్టు చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉందండి. లోపలికి అడుగు పెట్టగానే ఒక చల్లదనాన్ని అంతా ఏర్పాటు చేశారు. నిజంగా చాలా మిగతా ఎగ్జిబిషన్స్తో పోల్చుకుంటే మనకి ఇది చాలా చాలా వెరైటీగా అనిపించింది. అలాగే ఇక్కడ ఫోటో ప్రియులకు మాత్రం పండగేనండి. ఎందుకంటారా, ఇక్కడ ఈ సెట్లో మాత్రం ఫోటోలు తీసుకోవడానికి కొరతే ఉండదు. ఎందుకంటే మొక్కలతో, యాపిల్ ట్రీస్ తోటి, అలాగే ఇక్కడ మనకి చాలా మీరు చూస్తున్నట్టుగా ఇల్లులు ఉన్నాయి కదా, అలాగా ఇల్లులు సెట్స్ వేసి ఉంచారు. 4-5 ఇల్లులు మట్టుకు చాలా బాగున్నాయి. మన రూఫ్ కూడా చూస్తున్నారు, మనం ఆకాశం అలాగా ఉన్నట్టు కూడా చాలా బాగా క్రియేట్ చేశారు. ఇదంతా ఫోటోలు తీసుకోవడానికి, మంచిగా ఫ్యామిలీతో ఎంటర్టైన్ అవ్వడానికి మాత్రం ఇది ఒక మంచి ఎగ్జిబిషన్ అని మాత్రం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక అందమైన వాటర్ ఫాల్ను కూడా ఏర్పాటు చేశారండి. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది వాటర్ ఫాల్. ఇక్కడ కూడా ఫోటోషూట్ తీసుకోవడానికి సూపర్గా ఉంటుంది. అందరూ ఇక్కడ నించొని ఆ హట్స్ మీద నించొని ఫోటోలు తీసుకుంటున్నారు, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఇక ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే మీరు జలకన్యను కూడా చూడవచ్చు. నిజమేనండి, నిజంగా పాపం వాళ్ళు చేస్తున్న సాహసానికి ఎంత ఇచ్చినా తక్కువే. అందరినీ ఆకట్టుకోవడానికి పాపం వాళ్ళు గంటల తరబడి ఆ నేలల్లోనే ఉంటున్నారు. పిల్లలకి పెద్దలకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ చెప్పడం, అలా వాటర్లో కాసేపు ఉండడం, మళ్ళీ పాపం వాళ్ళు పైకి వెళ్ళి అలాగా ఊపిరి పీల్చుకోవడం, చూడ్డానికి కొంచెం బాధగా అనిపించినా ఇది వాళ్ళ వృత్తి కాబట్టి ఇది చాలా చూడ్డానికి బాగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలైతే చాలాసేపు అక్కడే ఉండి చూశారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఇది వెరైటీగా అనిపించింది ఈ ఎగ్జిబిషన్లో కొత్తగా. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్తే అందరికీ తెలిసిన ప్రపంచమే. అటు ఇటు షాపులు, ఆడవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఆడుకోవాల్సినవి, తీసుకోవాల్సినవి ఇంకా ఒకటి కాదండి, చాలానే ఉన్నాయి. అందరికీ కావాల్సినవి, ఆడవాళ్ళకి కావాల్సిన గాజులు అన్నీ చాలా బాగా ఉన్నాయి. ఆడవాళ్ళకైతే మంచి entertainment షాపింగ్లో అయితే కనుక. అలాగే ముందుకి వెళ్తే పిల్లలకి కూడా ఆడుకునే బొమ్మలు కూడా చాలానే పెట్టారు. అలాగే తినేవి, గేమ్స్ ఇవన్నీ చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ మా పిల్లలు కూడా ఒక బాల్ గేమ్ ఆడారు, చూసారా, బాక్స్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్తే పిల్లలకి ఆ ఆటలు అన్నీ చాలా ఎక్కువగానే పెట్టారండి. చాలా వర్తబుల్ ఎగ్జిబిషను, చాలా వెరైటీలు ఆడుకోవడానికి అవన్నీ ఉన్నాయి. పిల్లలు ఎక్కడానికి కానీ పెద్దలు ఎక్కడానికి కానీ చాలా అంటే చాలా ఎక్కువ వెరైటీసే ఉన్నాయి. సో వర్తబుల్ అందరికీ. మీరు కనుక రాజమండ్రి వాళ్ళు అయితే కనుక చక్కగా వెళ్ళి ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయొచ్చు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye guys.